దీపావళి అసలు ఎందుకు చేసుకుంటారు అని అందరినీ అడిగితే నరకాసురుడు ఆ రోజు సత్యభామ చేత సంహరించబడ్డాడంట,
అందుకే దీపావళి పండగ చేసుకుంటాము అని చెప్తారు.
కానీ ఆ నరకాసురుడు ఎవరు? ఆ నరకాసురుని తన తల్లి ఎందుకు చంపింది? ఆ అద్భుతమైన కథను ఇప్పుడు మనం విందాం.
దేవతల శత్రువు హిరణ్యాక్షుడు.
అసలు అతను సాధారణ రాక్షసుడు కాదు.
అతను కశ్యప మహర్షి అతని భార్య దితి గర్భమున జన్మించినవాడు. ఒకరోజు దితి తన భర్త కశ్యపునితో ఇలా కోరింది. అదేమిటంటే, నా కొడుకులు దేవతలను జయించి స్వర్గాన్ని తిరిగి దక్కించుకోవాలి అని కోరిక కోరింది.
కానీ కశ్యపుడు ఏమంటాడంటే, ఇప్పుడు కాదు దితి, ఇది పవిత్ర సమయం, ఇది సంధ్యా సమయం, అలా చేస్తే మనకు పాపం వస్తుంది. కానీ అది వినకుండా తన కోరిక చేత అలాగే అహంకారంతో సంధ్యా సమయంలో వాళ్లకు సంగమం జరిగింది.
అప్పుడు ఆమె గర్భం నుంచి హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడు అనే దానవులు పుట్టారు. పుట్టుకతోనే వారిద్దరూ అద్భుతమైన బలవంతులు.
కానీ హిరణ్యాక్షుడి లక్ష్యం ఏమిటంటే,
నేను విశ్వంలోనే శక్తివంతుడిగా మారాలి.
అందుకోసం అతను బ్రహ్మదేవుణ్ణి తపస్సుతో సంతోషపరిచాడు. అతని తపస్సు ఎంత తీవ్రమైనది అంటే అగ్ని, గాలి కూడా ఆగిపోయాయి, సముద్రాలు మౌనంగా మారాయి.
అందుకే బ్రహ్మదేవుడు స్వయంగా ప్రత్యక్షమయ్యారు.
హిరణ్యాక్షుడు ఇలా అడిగాడు, ప్రభు, నన్ను ఎవరూ చంపలేని విధంగా ఆశీర్వదించు. దేవతలు కాదు, మానవులు కాదు, రాక్షసులు కాదు, ఎవ్వరూ నా జీవాన్ని తీసుకోకూడదు అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక నవ్వు నవ్వి, ఇది చాలా బలమైన వరం, కానీ ప్రతి వరానికి ఒక పాలి ఉంటుంది అని చెప్పి మాయమైపోయారు. స్వర్గం మీద దాడి చేశాడు. దేవతలు పారిపోయారు. అతను భూమిని సముద్రంలోకి తోసేశాడు. ఇది నా సింహాసనం అవుతుంది అని గర్జించాడు. భూమి ఆవేదనతో కేక వేసింది.
దేవతలందరూ కూడా విష్ణుమూర్తి దగ్గర మొరపెట్టుకున్నారు.
కానీ విష్ణుమూర్తి వరాహ రూపంలోకి మారిపోయాడు. ఎందుకు అంటే అతనికి మానవుల చేత కానీ, రాక్షసుల చేత కానీ, అలాగే దేవతల చేత కానీ మరణం రాకూడదు అనే వరం పొందాడు.
మరణం
కానీ జంతువుల చేత మరణం రాకూడదని పొందలేదు కదా. అందుకే విష్ణుమూర్తి తెలివిగా వరాహ రూపంలోకి మారిపోయారు. వరాహ రూపంలో విష్ణుమూర్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించి తన దంతాలపై భూమిని ఎత్తుకొని ఆకాశంలోకి తీసుకువెళ్ళి సముద్రం నుండి వెలుపలికి తీసుకొచ్చాడు. భూమి తిరిగి స్థిరపడిన తర్వాత ఆమె భూదేవిగా రూపాంతరం చెందింది. ఆమె విష్ణువును నమస్కరించి ఇలా చెప్పింది, ప్రభు, మీరు నన్ను రక్షించారు.
మీ దయ వలనే నేను స్థిరపడ్డాను.
మీరు నాకు జీవిత భాగస్వామిగా అవ్వాలి. అప్పుడు విష్ణుమూర్తి ఇలా చిరునవ్వుతో అన్నారు, భూమాత, మీ భక్తి, మీ పాతివ్రత్యం నన్ను ఆకట్టుకున్నాయి. నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను భూమాత. కానీ
నీ భక్తి పవిత్రమైతే నీ పుణ్యం కూడా పరీక్షించబడాలి. నీ గర్భం నుంచి పాపం పుట్టి నీ చేతనే అది నాశనం అవ్వాలి అని అంటారు విష్ణుమూర్తి. అంటే పాపం భూమి ద్వారానే వస్తే భూమి ద్వారానే తీరాలి. ధర్మం అప్పుడే పరిపూర్ణత అవుతుంది. భూదేవి అందుకు ఒప్పుకుంది.
విష్ణుమూర్తి వరాహావతారంలో ఉన్నప్పుడు భూదేవి విష్ణుమూర్తికి ఒక శిశువు జన్మిస్తాడు. తనే నరకాసురుడు. బాణాసురుడితో స్నేహం చేస్తున్నందుకు ఇద్దరూ కలిసి దేవతలను, యజ్ఞాలను, సత్కార్యాలను నాశనం చేసేవారు. దేవతల నుంచి కవచాలు, వరాలు పొందిన నరకుడు ఎవరూ నన్ను ఓడించలేరు అని గర్వపడ్డాడు. ఒకరోజు నరకాసురుడు కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకొని ఇలా వరం పొందుతాడు. నాకు ఎవ్వరూ మరణం కలిగించకూడదు. అసురులు కానీ, దేవతలు కానీ, మానవులు కానీ ఎవ్వరూ మరణం కలిగించకూడదు అనే వరం అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ నిశ్శబ్దంగా ఆలోచించాడు. సరే, కానీ ఒక స్త్రీ చేతిలో నీ అంతం తప్పదు. ఎందుకంటే సృష్టి పుట్టే మూలమే నీ ముగింపు అవుతుంది అని బ్రహ్మదేవుడు చెప్తాడు. అప్పుడు నరకాసురుడు తన మనసులో స్త్రీ చేతిలో మరణమా, అది అసాధ్యం అని నవ్వుకున్నాడు. ఇలా వరం పొందాక నరకాసురుడికి గర్వం ఇంకా పెరిగింది. అప్పుడు నరకాసురుడు స్వర్గం మీద కూడా దాడి చేశాడు. దేవతల ఆభరణాలు దోచుకున్నాడు. ఇంద్రదేవుని అమృత కలశం కూడా తీసుకున్నాడు. అంతేకాదు, స్వర్గంలోని పదహారు వేల మంది కన్యలను బంధించాడు. ఇది చూస్తూ ఉన్న భూమాతకు చాలా బాధ కలిగింది. తన కుమారుడు పాపపు మార్గంలో పోతున్నాడు. ఆమె అప్పుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించింది.
ప్రభు,
నా కుమారుడికి ధర్మ మార్గం చూపించు, లేదా అతన్ని సంహరించు అని వేడుకుంది.
కానీ
కానీ ఇక్కడ ఒక విషయం దాగి ఉంది. అదేమంటే శ్రీకృష్ణుని భార్యగా ద్వాపరయుగంలో భూదేవి యొక్క అంశనే సత్యభామగా జన్మించింది. అంటే విష్ణుమూర్తి రూపంలో శ్రీకృష్ణుడు ఉండగా భూదేవి రూపంలో సత్యభామ ఉందన్నమాట. నరకాసురుడి మీద యుద్ధానికి వెళ్ళటానికి అందరూ భయపడేవారు. ఎందుకు అంటే నరకాసురుడు ఆ సమయానికి ప్రాగ్జ్యోతిషపురి రాజు. అతని దగ్గర ఉన్న రాజ్యాలు, రాక్షసులు, అసురులు, నాగలు, మాంత్రికులు అందరినీ కలిపి ఒక మహాసైన్యంగా ఏర్పరిచారు. అంతటి సైన్యం ఉండడం వల్ల దేవతలు భయపడ్డారు. అందుకే భూమాత శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళింది.
శ్రీకృష్ణుడు
శ్రీకృష్ణుడు సత్యభామ యుద్ధానికి గరుడ వాహనం మీద బయలుదేరారు. యుద్ధం చాలా భయంకరంగా జరుగుతూ ఉంది. నరకాసురుడు ఎంత సైన్యంతో వచ్చారంటే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై రథాలు, ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏనుగులు, అరవై ఐదు వేల ఆరు వందల పది గుర్రాలు, లక్షా తొమ్మిది వేల మూడు వందల యాభై పాద సైనికులు, మొత్తం సుమారుగా రెండు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల మంది యోధులు ఈ యుద్ధం చేశారు. శ్రీకృష్ణుడు వాళ్ళందరినీ ఏకదాటిగా యుద్ధం చేసి ఓడించారు. తర్వాత శ్రీకృష్ణుడు నరకాసుడిపై వివిధ దైవ ఆయుధాలు వినియోగించాడు. బ్రహ్మాస్త్రం, వాయుఅస్త్రం, నాగపాశం వంటి ఆయుధాలన్నీ ప్రయోగించాడు. కానీ నరకాసురుడు ఏమాత్రం చలించలేదు. నరకాసురుడు శ్రీకృష్ణుడిపై తిరిగి దాడి చేశాడు. శ్రీకృష్ణుడు రథచక్రాన్ని నాశనం చేశాడు. శ్రీకృష్ణుడిపై దెబ్బ తగలటంతో అతను మూర్ఛపోయినట్టు నటించాడు. సత్యభామకు తన భర్త అలా గాయపడ్డాడని చూసి సత్యభామ చాలా కోపంతో తన విల్లుని నరకాసుడిపైకి వదిలింది. సత్యభామ వేసిన బాణం నరకాసురుడి గుండెలపైనే తగిలింది.
యుద్ధం ముగిసింది. రక్తంతో తడిసిన నేలపై నరకాసురుడు పడిపోయాడు. తర్వాత శ్రీకృష్ణుడు సత్యభామతో ఇలా అంటారు, అతను నీ కొడుకే. వరాహ రూపంలో ఉన్న నాకు, భూమాత రూపంలో ఉన్న నీకు ఒక ఒప్పందం జరిగింది. అదేమిటంటే నీ నుంచి ఒక చెడు పుడుతుంది, అది నీతోనే అంతమవుతుంది అని ఒప్పందం జరిగింది. అలాగే నరకాసురుడికి కూడా తన తల్లి చేతిలోనే మరణం ఉంది కాబట్టి నీ చేతిలోనే సంహరించబడ్డాడు. అప్పుడు సత్యభామ శ్రీకృష్ణుడు నరకాసురుడి దగ్గరికి వెళ్ళి నిలబడతారు. అప్పుడు నరకాసురుడు శ్రీకృష్ణుడి పాదాల మీద పడి, ప్రభు, నా మరణం ఈ లోకానికి జ్ఞాపకం కావాలి. ప్రజలు వెలుగులు వెలిగించి ఆనందించాలి. నా పేరు చీకటికి కాదు, వెలుగుకు గుర్తుగా ఉండాలి. అదే నా పాపాన్ని మర్చిపోయే దీపావళి అవుతుంది. అప్పటి నుంచి ప్రజలు తెల్లవారుజామున స్నానం చేసి చీకట్లను దహనం చేసి వెలుగును ఆహ్వానించారు. అప్పట్లో నూనె దీపాలు పెట్టేవారు.
కారు.
కానీ ఇప్పుడు విద్యుత్ దీపాలు అలాగే నీటి దీపాలు అని పెడుతున్నారు. అది ఎంతవరకు సమంజసం? ఆ నూనె దీపాలు పెట్టినప్పుడు నూనె నుంచి వచ్చే వాసన అలాగే దీపాల నుంచి వచ్చే పొగ వేడి వల్ల చుట్టూ ఉన్న దోమలు, క్రిమికీటకాలు నశించిపోతాయి. కానీ ఇప్పుడు విద్యుత్ దీపాలు పెట్టి వాటిని ఇంకా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆ విద్యుత్ దీపాలకు అవి ఇంకా ఆకర్షించబడతాయి. ఆ పురుగులు అవన్నీ మన ఇంట్లోకి వచ్చి చేరుతాయి. అది మన ఆరోగ్యానికి మంచిది కాదు కదా. మీరే ఆలోచించండి. దీపావళి అసలు భావం దీపాలతో వెలుగులు నింపడం. ఇళ్లల్లో, వీధులల్లో, ఆలయాల్లో దీపాలతో అలంకరించడం, శుభ్రత, పూజలు, కుటుంబ సమావేశం కోసం కూడా దీపావళి జరుపుకుంటాం. ఇంకా బాణసంచా గురించి వస్తే పెద్ద పెద్ద శబ్ద బాణసంచా దీపావళి మూలాచారంలో లేదు. అలా అని బాణసంచా పూర్తిగా మానేయమని కాదు, పెద్ద పెద్ద శబ్ద బాంబులు, అధిక పొగ ఇచ్చేవి మాత్రం వద్దు. పర్యావరణం, జంతువులు, రోగులకు ఇబ్బంది లేకుండా వెలుగుల పండుగని వెలుగుగానే జరుపుకుందాం. మీరు ఈ పురాణ కథ వల్ల ఏం తెలుసుకున్నారు అనే విషయం కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక సమాచారంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో కోసం కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు.